హాయ్ అండి, welcome to STV. చాలామంది అడుగుతున్నారు, అన్న మాకు డబుల్ బెడ్రూమ్ ఎక్కడ ఇస్తారు అని చెప్పేసి. అయితే మనం దానికి సంబంధించి వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా చూసుకుంటున్నట్టయితే ముషీరాబాద్, అలాగే మలక్పేట్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, నాంపల్లి, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చంద్రాయనగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర, సికింద్రాబాద్, సికింద్రాబాద్ కంటోన్మెంట్, అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ సంబంధించి మల్కాజ్గిరి, కుతుబుల్లాపూర్, కూకట్పల్లి, ఉప్పల్, అలాగే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ సంబంధించి ఎల్బీ నగర్, మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, అలాగే సంగారెడ్డి డిస్ట్రిక్ట్ సంబంధించి పటాన్ చెరువు. వీటన్నిటికి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఎక్కడ నిర్మించారు ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఇప్పుడు అబ్దుల్లాపూర్లో, అలాగే హైమద్గూడలో, అలాగే బాచుపల్లి, బైరాన్గూడ, అలాగే జవహర్ నగర్, అలాగే కొల్లూరు, అలాగే కొల్లూరు 2, అలాగే మన్సన్పల్లి, నలగండ్ల, నార్సింగి, నిజాంపేట్, రాంపల్లి, సాయినగర్, హఫీజ్పేట్, శంకర్పల్లి 1, 2, అలాగే 30 అన్నారం, తిమ్మాయిగూడ, ఈ అన్ని చోట్ల డబుల్ బెడ్రూమ్లు అయితే నిర్మించారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇందులో 70 to 80, 90% కూడా పంపిణీ చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. ఇప్పుడు నేను ఏవైతే పేర్లు చెప్పానో ఇవి కాకుండా కూడా కొన్ని చాలా చోట్ల ఇంకా ఈ డబుల్ బెడ్రూమ్లు అనేది నిర్మించడం అయితే జరిగింది గత ప్రభుత్వం. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ అబ్దుల్లాపూర్లో కొన్ని, అలాగే హైమద్గూడలో కొన్ని, కొన్ని బాచుపల్లిలో, అలాగే బైరాన్గూడలో కొన్ని, జవహర్ నగర్ ఫేజ్ 3లో కొన్ని, అలాగే కొల్లూరు 2లో కొన్ని, కొల్లూరు 1లో కొన్ని, అంటే కొన్ని చోట్ల ఒక్కొక్క బ్లాక్ మొత్తం పక్కకు పెట్టేశారు. అంటే నెక్స్ట్ ఫేజ్ కోసం అని పెట్టారు. అంతలోపే ప్రభుత్వం మారింది కాబట్టి అక్కడ కొల్లూరులో అయితే దాదాపు 119 బ్లాకులు కాబట్టి దాదాపు చాలా బ్లాకులు అయితే ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మనకైతే సమాచారం. ఎగ్జాక్ట్ మనకున్న సమాచారం ఏంటంటే దాదాపు 4-5 వేల ఇండ్లు అయితే కొల్లూరులోనే ఉన్నాయని చెప్పేసి సమాచారం. అలాగే నిజాంపేట కావచ్చు, రాంపల్లిలో అయితే అక్కడ కూడా చాలా, ఎందుకంటే అన్నిటికంటే ముందు అదే పంపిణీ చేశారు. అక్కడ ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలామంది కూడా గృహప్రవేశం చేసుకొని సగం మంది ఉండట్లేదు, వాళ్ళకి కూడా నోటీసులు ఇస్తున్నారంట. ఇప్పుడు అక్కడ కూడా చాలా వరకు ఈ డబుల్ అనేది ఖాళీగా ఉన్నాయి. అయితే ఇవి ఎట్లా పంపిణీ చేస్తారు అంటే ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో ఈ ముషీరాబాద్, అలాగే మలక్పేట్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, ఇవి ఏవైతే ఈ కాన్స్టిట్యున్సీలు ఇవన్నీ ఉన్నాయో ఇక్కడ చూసుకున్న లిస్ట్ ఏదైతే ఉందో ఇందులోంచి కొంతమందిని అనేది ఫస్ట్ తీసుకుంటారనమాట. తీసుకొని ఒక లక్కీ డ్రా అనేది తీస్తారు. అంటే ఇప్పుడు ఇందులో సపోజ్ ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో మొత్తం L2లో 1 లక్ష మంది అప్లై చేసుకుంటే, అంటే వీళ్ళు దాని ప్రకారంగా కొంతమందిని అనేది లక్కీ డ్రా తీయాలి. లక్ష మందిలోంచి వాళ్ళు ఎన్ని ఇళ్ళకైతే లక్కీ డ్రా తీయాలనుకుంటారో, ఇప్పుడు ఈ ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీ లక్ష, మలకాపేట నుంచి లక్ష, అంబర్పేట నుంచి, ఖైరతాబాద్ నుంచి, జూబ్లీహిల్స్ ఒక్కొక్క లక్ష తీసుకున్నా కూడా, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, అన్ని వందల్లోనే ఉన్నాయి, వేలల్లోనే మాత్రమే, లక్షలలో ఎక్కువ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ అందుకు మీరు మళ్ళీ ఒక ఆందోళన చెందకండి. అయితే ఇది ఏం చేస్తారంటే మొత్తం అనేది ఈ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఈ L2 list ఇదైతే మొత్తం ఒక సాఫ్ట్వేర్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు ఎంతమందిని సెలెక్ట్ చేయాలి, ఈ ముషీరాబాద్ కింద ఒక 500 మందిని సెలెక్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళు అక్కడ సెట్ చేసి పెట్టారంటే డైరెక్ట్ ఈ 1,00,000 మందిలోంచి 500 మంది అనేది బయటకు వస్తారు ఫస్ట్. ఈ 500 మంది లెక్క వీళ్ళందరికీ ఎక్కడ ఖాళీగా ఉన్నాయి, ఇందులో ఎక్కడ ఖాళీగా ఉన్నాయి, ఎక్కడ ఇవ్వాలి, అట్లా చూసుకుంటూ వీళ్ళకైతే ఫస్ట్ ఈ డబుల్ బెడ్రూమ్ అనేది పంపిణీ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఈ ఆగస్టు 15లో మనకున్న సమాచారం ఏంటంటే 7 నుంచి 8 తారీఖు 10 లోపే ఈ ప్రక్రియ అనేది ముగుస్తుందని చెప్పేసి మనకైతే సమాచారం. మీకు అర్థమైంది అనుకుంటే, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank for watching STV.